శ్రమ ఖర్చు తగ్గిస్తున్న హ్యాండ్ పుష్ సీడర్. ఇకపై మెట్ట పంటలు విత్తడం సులభం. మొక్కజొన్నను సునాయాసంగా విత్తేస్తున్న ఈ పరికరం hand push seeder, manual seeder లేదా సీడ్ రోలర్ అని కూడా పిలుస్తారు. పిట్ట కొంచెం కోత ఘనం అన్నట్టు అతి చిన్నగా ఉన్న ఈ పరికరం కేవలం ఒక మనిషి సహాయంతో ఇరవై మంది చేసే పనిని పూర్తి చేసేస్తుంది. మెట్ట భూములకు అనువైన ఈ పరికరంతో పత్తి, మొక్కజొన్న, శనగ, వేరుశనగ, జొన్న, మినుము, పెసర, బెండ ఇలా వివిధ రకాల పంటలను సులభంగా విత్తుకోవచ్చు. రియల్లీ కంపెనీ నుండి.